హాయ్ అండి, welcome to Bhakthi Dharma Margam. దేవీ నవరాత్రుల్లో ఐదవ రోజు ఐదవ అలంకరణ, అక్టోబర్ ఏడు ఆశ్వీజ శుద్ధ పంచమి సోమవారం. ఈరోజు అమ్మవారికి ఐదవ అలంకరణ చేస్తారు. ఈ ఐదవ రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తూ ఉంటారు. అయితే దేవీ నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు ఐదవ అలంకరణ. ఈరోజు ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ రంగు చీరను ధరించి పూజ చేయాలి, ఏ మంత్రం జపిస్తే మనకి పుణ్యఫలం లభిస్తుంది, అలాగే అమ్మవారికి సంబంధించిన కథ. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు అమ్మవారిని శ్రీ మహాచండీదేవి అవతారంలో దర్శనమిస్తుంది. ఈరోజు ఐదవ అలంకారం శ్రీ మహాచండీ అవతారం. అప్పుడు అమ్మవారి కోసం పఠించాల్సిన శ్లోకం, నివేదించాల్సిన నైవేద్యం ఏమిటి? ఇంద్రకీలాద్రిపై దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాచండీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆశ్వీజ శుద్ధ పంచమి దేవి నవరాత్రుల్లో ఐదవ రోజు చాలా విశేషమైన రోజు. ఈ ఐదవ రోజు ఈరోజు అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. భక్తులు కూడా ఈరోజు అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా కొలుస్తారు. ఈ అలంకరణకు ఒక విశిష్టత ఉంది. అదేంటంటే చండుడు ముండు అనే రాక్షసులను సంహరించిన కారణంగా అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా పేరు వచ్చింది. దేవి భాగవతం ప్రకారం చాముండేశ్వరి దేవిని కొలిచేటటువంటి వారికి గ్రహపీడలు తొలగిపోతాయి. దేవి నవరాత్రుల్లో ఐదవ రోజు ఐదవ అలంకరణ చాముండేశ్వరి దేవి ఈరోజు పూజించడం వల్ల, ఆరాధించడం వలన మానసిక రోగాలు, పిశాచ భయాలు తొలగిపోతాయి. అలాగే మానసిక వ్యాధులు కూడా నయమవుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే గ్రహదోషాలు పోగొట్టే చండీ పూజ ఈరోజు ఎలా చేయాలి? జాతక చక్రంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు కూడా, కుజ సంధి వంటి దోషాలు ఇబ్బంది పడేవారు దేవీ నవరాత్రుల్లో పంచమి రోజు చేసేటువంటి చండీ ఆరాధనలో సత్ఫలితాలు పొందుతారని, గ్రహపీడ తొలగుతాయని. ఈరోజు చండుడు ముండు అనే రాక్షసులను సంహరించిన కారణంగా అమ్మవారిని ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలో పూజ చేస్తే చాలు, వారికి ఉన్న బాధలన్నీ తొలగిపోయి పీడ భయాలు కూడా తొలగిపోతాయి. ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు మనం చదవవలసిన శ్లోకం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిశక్తి సదపాలయ మాం అంటూ అమ్మను ప్రార్థిస్తే సప్తగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని పురాణాల ప్రకారం మహాచండి, కాళీమాత, మహాలక్ష్మి, మహాసరస్వతి, శక్తులను ఇచ్చి జ్ఞాన క్రియా శక్తులను సమ్మేళనంతో వెయ్యి సూర్యుల ప్రకాశంతో వెలుగుతూ ఉంటుందంట. ఈరోజు అమ్మ సింహవాహనంపై అధిరోహించి భక్తులకు దర్శనమిస్తుంది. చెడును ఓడించి దుష్ట శక్తులను సంహరించి అమ్మ ఈరోజు తన వెయ్యి సూర్యుల ప్రకాశంతో వెలుగుతూ ఉంటుంది. అమ్మ ఈరోజు జగన్మాత చండీ స్వరూపిణిగా అర్చిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయట. ప్రతి ఒక్కరూ ఈరోజు అమ్మను మహాచండీ రూపంలో ఉన్న అమ్మవారిని ఈరోజు దర్శనం చేసుకున్నా చాలు, వారికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈరోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యం. ఈరోజు అమ్మవారికి ఏ రంగు వస్త్రం, ఏ రంగు పూలంటే ఇష్టం. అలాగే మనం కూడా అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఈ రంగు చీర కట్టుకుంటే మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈరోజు అమ్మవారికి నీలం రంగు వస్త్రం సమర్పించాలి. ఎరుపు పూలతో పూజించాలి. అలాగే ఎరుపు రంగు చీర సమర్పించినా సరిపోతుంది. లేదా మనం పూజ చేసేటప్పుడైనా ఎరుపు రంగు చీర లేదా నీలం రంగు చీరను ధరించి పూజ చేస్తే, అమ్మను దర్శనం చేసుకుంటే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే అమ్మవారికి ఈరోజు సమర్పించవలసిన నైవేద్యం. ఈరోజు అమ్మవారికి చింతపండు పులిహోర, రవ్వ కేసరి అంటే చాలా ఇష్టమట. ఈరోజు అమ్మవారికి చింతపండు పులిహోర, రవ్వ కేసరి వంటి నైవేద్యాలు సమర్పిస్తే శ్రీ మహాచండీ అనుగ్రహం భక్తులపై ఉంటుందని, అలాగే ఈరోజు చండీ దేవిని దర్శనం చేస్తే సకల పాపాలు నశించి రోగ పీడ దరిద్రాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అయితే ఈరోజు అమ్మవారిని శ్రీ మాత్రే నమః, శ్రీ మహాచండీ నమః అంటూ మంత్రాలు చదువుతూ, అలాగే అష్టోత్తరాలు అవన్నీ చదువుకుంటూ అమ్మవారికి ఇంట్లో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవచ్చు. ఇంట్లో అమ్మవారిని ప్రతిష్ఠించుకున్న వాళ్ళు నియమ నిష్టలతో అఖండ దీపాన్ని తొమ్మిది రోజుల పాటు విజయవంతంగా వెలిగించండి. అలాగే ఎటువంటి పొరపాట్లు చేయకుండా అందరూ అఖండ దీపాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ జాగ్రత్తగా చూసుకోండి.